లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధభవద్బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్న మమ సర్వదా. వరాంకుశౌపాస అభీతిముద్రాం కరైర్వహంతీం కమలాసనస్థాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమాద్యం జగదీశ్వరీం తం. ఓం విష్ణుపత్నీం క్షమాం దేవీం మాధవీం మాధవప్రియాం విష్ణోప్రియసఖీం దేవీ నమ అచ్యుతవల్లభాం. ఈ యొక్క అంశం మనకి ఋగ్వేదాంతర్గతమైనది అని గ్రహించండి. ఇప్పుడు మనం లక్ష్మీ తత్వవైభవాన్ని గురించి మాట్లాడుకోవాలి. ఈ శ్రావణ మాసం అంతా రావమ్మ మహాలక్ష్మి, శ్రావణ లక్ష్మీ వైభవం అనేక విషయాలను మనం వింటున్నాం. అసలు లక్ష్మి అంటే ఏమిటో ముందు మనం తెలుసుకోవాలి. తత్వం తెలుసుకుంటే తెలిసి రామచింతన చేయే మనస అన్నట్టుగా లక్ష్మి అంటే సంపదలకి దేవత అని భావం అది కాదు. సంపద అంటే మనకున్నంతలో సంతృప్తిగా ఉండటమే సంపద. సంతృప్తే సంపద అని చెప్తున్నారు. భగవద్గీతలో కూడా రెండు ఉన్నాయి 16వ అధ్యాయంలో. దైవాసుర సంపద్ విభాగ యోగంలో దైవ సంపత్తు అంటే అభయం, సత్యగుణం, దయాగుణం, దానం, దమం, సత్యం, త్యాగం, ఇవన్నీ దైవీ గుణాలు. నిజమైన సంపత్తు అవే. దేవి సర్వసంపద ప్రదాయని. మనకు కావాల్సింది ఏంటంటే ఇవాళ ఉండే రేపు పోయేది కాదు. అమ్మవారికి కూడా చెంచల చేపల అంటారు. ఎక్కడికి వెళ్ళిపోతుంది ఆవిడ? కొంతమంది చెప్తారు నుంచున్న లక్ష్మి ఎప్పటికైనా వెళ్ళిపోయేది పూజించరాదని. అది ఎవరైనా చెప్పు ఉండొచ్చు, అంతరార్థం వేరే ఉండొచ్చు. కానీ చెంచలా చేపల అంటే ఒక చోట స్థిరంగా ఉండదు. మరి ఎక్కడుంటుందంటే ఆవిడికి పతివ్రతాంగనాభీష్ట ఫలప్రదాయన, ఆమె పతిని ఎవరైతే శ్రద్ధగా పూజిస్తారో ఆ నారాయణుడు ఎక్కడ ఉంటాడో, నారాయణ గురించి ఎవరైతే ఆలోచిస్తారో, నారాయణ గురించి ఎవరు ధ్యానిస్తారో వాళ్ళని ఆవిడ సదా ఉంటూ ఉంటుంది. దానికి తగినట్టుగా ఒక కథ ఉంది. ఒకడు రోజు అడవిలో పెడుతూ ఉంటే ఆయనకి ఏదైనా కొంత సంపత్తి కలిగించాలని జాలి కలిగింది అమ్మవారికి. రేపు ఇదే మార్గంలో వస్తున్నప్పుడు నేను సువర్ణ బిందెలు వాడు తెలియకుండా పెడతాను, అది మోతమవుతాయి, వాడు తీసుకుని బాగుపడతాడు అన్నాడు. విష్ణుమూర్తి నవ్వు ఊరుకున్నాడు.
మర్నాడు వాడు బుద్ధికి ఆ దారి కాకుండా ఇంకో దారి గుండా వెళ్ళాడు. అంటే లక్ష్మికి అనుగ్రహం కలిగినా ఇవ్వవలసిన వాడు నారాయణుడు అని చెప్పి మనకి ఈ యొక్క కథలో ద్యోతకం అవుతుంది. కనుక మనకు కావాల్సిన శాంతిని ప్రసాదించమని అడగాలి. ఆవిడ సుఖమోక్ష ప్రదాయని శివతత్వ స్వరూపుడైన జగన్మాతని వేడుకోవాలి. మనకి ఏం కావాలో అది అడగాలి. అదేవిధంగా మనకి సర్వపోషకుడైన స్థితికారుడు విష్ణుని భార్య కావడం వల్ల ఆయన శక్తి వల్ల ఆమెకి సంపద చేకూరాయని ఇందాటి కథను బట్టి అర్థమవుతుంది. మనకి లక్ష్మి శ్రీ అని రెండుగా చెప్తుంది, రెండు వేరు కావు. పురాణాల ప్రకారం చూసుకుంటే ఒక్కొక్క కల్పంలో ఒక్కొక్క దీంట్లో అమ్మవారు పుట్టింది. ఇప్పుడు భృగు ఖ్యాతి సంతానంగా మరొక కల్పంలో మరి క్షీర సముద్ర నుంచి వచ్చింది. అలాగే ప్రతి అవతారంలోనూ అనపగామిని ఆయన అనుసరిస్తుంది. ఎట్లాగంటే వామన పరశురామ రామకృష్ణ అవతారాల్లో వామన అవతారంలో పద్మగా, పరశురామ అవతారంలో కమలగా, మరి రాముడికి సీతగా, మరి మన కృష్ణుడికి రుక్మిణిగా అవతరించింది. మనం రెండు విడదీయలేం, వాక్కు అర్థం, అర్థం లేని మాటలు మాట్లాడడం కనుక వాక్కు అర్థంతో ఇదైపడింది. అలాగే ఆవిడ ఒక పద్మంలో నిలబడి అతిలోక సౌందర్యంగా రెండు చేతులతో పద్మాలతో శోభిస్తుంది కనుకని ఈమెని పద్మంలోంచి వచ్చింది కనుక పద్మవాణి, కమలవాణి అంటారు. కానీ మనం నిత్యం చూసేటువంటిది మన ఇళ్లల్లో రెండు ఏనుగులు తొండాలెత్తి కలశాలతో ఈమెను అభిషేకిస్తూ ఉంటారు. ఈ కలశాలు అందించే వాళ్ళు ఎవరైనా అంటే దేవకన్యలు. అట్లాగే ఈమె నలుపు, గులాబీ, బంగారు, పసుపు, శుద్ధమైన తెలుపు వర్ణాల్లో ఉంటుంది. విష్ణుదేవుడితో కూడినప్పుడు ఆమెకి రెండు చేతులు ఉంటాయి. అయితే ఆయన నలుపు రంగులో ఉంటాడు, నీలమేఘశ్యాముడు, ఈవిడ అలాగే ఉంటుంది. నాలుగు చేతుల్లో కొన్ని చోట్ల కనబడుతుంది. పద్మం, శంఖం, అమృత కలశం, ముఖ్యంగా బిల్వ ఫలాలు. అర్థమైంది? బిల్వ ఫలాలు అంటే మారేడు. అలాగే విగ్రహం మార్చబడుతుంది. బిల్వానికి ఇంకో పేరు మాతులింగం అన్నారు. 8 చేతులు ఉన్నాయి, అష్టభుజాంగిని అని చెప్తారు. మనకి దేవి సప్తశతిలో వస్తుంది ఇది. మరి మహిషాసురుడు చంపించేప్పుడు లక్ష్మియే ఆ 8 చేతులు గల శక్తిగా ఆవిర్భవించింది. ఇంకా ధనస్సు, బాణం, గద, చక్రాలు ఉంటాయి. మహాలక్ష్మి, దుర్గా అంటారు. అయితే నల్లగా ఉన్నప్పుడు విష్ణుమూర్తి భార్యగా భావించాలి. విష్ణు నలిపే కదా. బంగారు పసుపు పచ్చగా ఉంటే సమస్త సంపదలకు అధిష్టాత్రిగా భావించాలి. తెల్లగా ఉంటే సృష్టి ఆవిర్భావానికి. కొన్ని చోట్ల గులాబీ రంగులో ఉంటుంది. అయితే ఈవిడికి 4 చేతులు ఇంటి సంకేతం ఏమిటంటే ధర్మార్థ కామ మోక్షాలు అనేటువంటి పురుషార్థములో అని మనం గ్రహించాలి. అలాగే మనం ఒక విషయం ఆలోచించాలి. మనం చేసేటువంటి ప్రతి శ్రమకి ఫలితం రావాలి కదా. ఆ ఫలితమే ఆ చేతిలో ఉన్నటువంటి ఆ పండు. కొబ్బరికాయ అయితే దానిలో పెంకు, కొబ్బరి నీళ్లు ఉన్నట్టు ఆమెలో కూడా స్థూల సూక్ష్మ కారణదేహాలు ఏర్పడతాయి. మనం దానిమ్మ కానీ మాది ఫలం చూస్తే అందులో ఎన్ని గింజలు ఎంత ఇదిగా ఉంటుంది అంటే లోకాలన్నీ ఆవిడ అదుపులో ఉంటాయి. అందువల్ల లక్ష్మీతత్వంలో మనం గమనించదగ్గ ప్రత్యేక విషయం ఆరోగ్యకరమైన, ఆహ్లాదకరమైన, అత్యుత్తమమైన మోక్ష ఫలప్రదాయిని అనేటువంటి అర్థాన్ని ఇచ్చుకోవాలి.
కొన్ని విగ్రహాల్లో ఈమె వాహనం గుడ్లగోబ అంటారు. గుడ్లగోబ యొక్క సంకేతం కూడా ఉంది. గుడ్లగోబ చాలామంది అశుభ సూచిగా అంటారు. కానీ గుడ్లగోబని సంస్కృతంలో ఉలూకం అంటారు. ఉలూకం అంటే ఇంద్రుడని కూడా అర్థం ఉంది. అంటే ఇంద్రుడిని సూచిస్తోంది. ఇతడు దేవతలు రాదు. సంపదమూర్తి భవంతి లక్ష్మీమూర్తికి సర్గాలోకాధిపతి అయిన ఇంద్రుడు ఎలాగైతే ఇక్కడ మనకి ఉలూకం అంటే ఈ గుడ్లగోబ వాహనం అయిందో ఇంద్రుడు కూడా వాహనం అయ్యాడు. అలాగే కానీ ఇంద్రుడు ఆధ్యాత్మిక సంపదను కాకుండా భౌతిక సంపదను వాదించు అని గుర్తింపు అంశం ఒకటి ఉంది. ఆధ్యాత్మిక సంపదకు ఇంద్రుడు ప్రతినిధి అయితే భౌతిక సంపదకు ప్రతీక గొడ్లగోప. కనుక మనం ఉలూకాన్ని పట్టుకోకూడదు, ఉలూకుడిని పట్టుకోవాలంటే ఆ ఇంద్రుడిని పట్టుకోవాలి. అలాగే మనకి రెండో అధ్యాయం సాంఖ్యయోగంలో 69వ శ్లోకంలో చెప్పారు, ఎవరైతే అంతా నిద్రపోతుంటారో మహనీయులు మెలకుగా ఉంటారు. మహనీయులు మెలుగు అంటే లోకమంతా ఇదిగా ఉన్నా వాళ్ళు మాత్రం తత్వస్థితిలో ధ్యాన స్థితిలో ఉంటారు. అది ఆధ్యాత్మికంగా అర్థం తీసుకోవాలి. అంటే శితప్రకృతితో ఉంటారు. శితప్రకృతికి ఏది రాత్రి అయి ఉంటుందో అది సంసారం నుంచి దూరం చేస్తుంది. లక్ష్మీదేవికి ఆధ్యాత్మిక విద్యకి అధిష్టాత్రి. ఇక మీ అందరికీ పరిచయం ఏంటి? క్షీరసాగర మథనం. క్షీరసాగర మథనంలో ఎందుకు జరిగిందంటే మనకు ఒకటి గమనించాలి, ఈగో గోస్ బిఫోర్ ఫాల్ అని. గర్వం అంతా అణిగిన తర్వాతే మనిషికి మామూలు మనిషి అవుతాడు. ఇలాంటి కథలు మనం చాలా విన్నాం. బలిచక్రవర్తి కథ విన్నాం, నహుషుడి కథ విన్నాం. ఈ అలాగే ఇక్కడేమైందంటే సంపదలు అనేక మంది సహాయంతో క్షీరసాగర మథనంలో సంపాదించారు. ఈ సంపాదించేప్పుడు వీరు వారని లేకుండా ఆ అమృతం అనేది అందరికీ అవసరం కనుక దేవతలు రాక్షసులు ఇద్దరు ఒకరికొకరు సహాయం చేసుకోమని సలహా చెప్పడంలో వచ్చారు. అప్పుడు త్యాగానికి మారుపారైన మనం ఆధ్యాత్మికంగా ఆలోచిస్తే ఏ కష్టాలు వచ్చినా ఏ వచ్చినా తన యోగాన్ని వదిలిపెట్టి లోకానికి త్యాగం చేసిన వాడు శివుడు. కనుక శివుడు యోగత్యాగి, మరి విష్ణువు భోగత్యాగి. విష్ణులోకంలో ఆనందంగా ఉండేవాడు, భూమి మీద అవతరించి ఎన్నో చేశాడు. కనుక ఆయన యొక్క కృప వల్ల మొట్టమొదటి హాలాహలం వస్తే యోగాన్ని మానేసి శివుడు స్వీకరించాడు. ఆ తర్వాత ఏమొచ్చినా అవన్నీ మిగతా వాళ్ళు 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 తీసుకున్నారు. కామధేను సంభవించింది, తెల్లని కామధేనుని ఇంద్రుడు తీసుకున్నాడు. తెల్లని గుర్రమైన ఉచ్చై శ్రేయస్ ఆ గుర్రాన్ని బలిచక్రవర్తి తీసుకున్నాడు. ఏనుగైన ఐరావతాన్ని మళ్ళా ఇంద్రుడు తీసుకున్నాడు. కౌస్తుభమని కోరికలు తీర్చే కల్పవృక్షం సమస్త సంపదలకి నిలమైన లక్ష్మి కనుక అన్నింటికీ మరి తర్వాత ఆ అమృతాన్ని తీసుకున్న ధన్వంతరి వచ్చాడు. ధన్వంతరులో దగ్గర రాగానే వీళ్ళంతా రాక్షసులు ముఖ్యంగా నానా ఇబ్బంది పెట్టారు. వాళ్ళు మొట్టమొదట మాకు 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 పిలిచారు. ఈ లోపల అమ్మవారు ఆ అమృతాన్ని పంచేయడానికి రాగానే ఆవిడ యొక్క దీంట్లో పడి మాయలో పడి మాకు మాకు పోయి నాకు నాకు అని చెప్పి వాళ్ళు కొట్టుకోవడం సాగారు. కనుక వీటన్నింటినీ కనుక ఈ కథాంశాలు చూపిస్తే విష్ణు జగన్మోహిని అవతారత్వం దానవుల మోహం అనే మత్తులో అమృతాన్ని దేవతలకి దక్కించారు. కనుక ఇందువల్ల మనకి అనేక సందేశాలు వస్తాయి. ఏ కార్యక్రమం అయినా మనలో ఉన్న పెరుబొత్సులు మానేసి ఒకరికొకరు సహాయం చేసి నడుము కట్టాలనేది ఒకటి. రెండోది, ఏం చేసినా సత్ఫలితాలు ఉంటాయి, దుష్ఫలితాలు రెండు భరించాలి. ఆ రెండు భరిస్తేనే మనకి జీవిత గమనం తీరిగ్గా ఉంటుంది. ఒకప్పుడు స్వీయ సుఖాన్ని కూడా త్యాగం చేయాలి. శివుడు త్యాగం చేసి మరి విషం తాగల. ఇట్లాగే భయాందోళనలు సర్దుమణగా ప్రయత్నాలు ముమ్మరం చేయాలి. ఇవన్నీ శ్రేయస్సు ప్రేయస్సు రెండు కావాలి. కోరికలు ఉండటం తప్పు కాదు. అవి ఎలా ఉండాలి కోరికలు? సజావైన కోరికలు. ఇల్లు కావాలి, పెళ్లి చేసుకోవాలి, పిల్లలు వృద్ధిలోకి రావాలి, ఇవన్నీ న్యాయమైన కోరికలు. ఈ కోరికల కోసం మనం చెయ్యాలి. అలాగే ఈ కోరికలు సాధించడం కోసం మన పిల్లల కోసం మనం ఏదైనా పూజలు పునస్కారాలు చేయటం, అనుష్ఠానం చేయటం తప్పు కానీ కాదు. కానీ ఎక్కడ ఎరగాలి, ఎక్కడ తగ్గాలి, ఎలా ప్రశాంత వాతావరణం నెలకొల్పాలని అనేది అందరి మీద ఉంది, ఏ ఒక్కళ్ళ మీదే కాదు. అలా లేకుండా దాన్ని సుఖాంతం కాకుండా చిన్న చిన్నకి పెద్ద పెద్ద కూడా కయ్యాలేస్తే దూరాలు పెరుగుతాయి, అశాంతి వాతావరణం పెరుగుతుంది. కనుక ఈ యొక్క క్షీరసాగర మథనం మనకి వస్తుంది. అయితే జీవితంలో నిత్యకృత్యంలో అసురు శక్తులు వస్తూనే ఉంటాయి, వాటి మీద యుద్ధం జరుగుతూనే ఉంటుంది. విషయ భోగాలు మనని ఇబ్బంది పెడతాయి. కానీ ఇప్పుడే మనం గట్టిగా త్వమేవ శరణం మమ అనే దీని మీద ఆ భగవంతుడి యొక్క కాళ్ళు కట్టుకోవాలి. అలాగే అష్టలక్ష్ములు, అష్టలక్ష్ముల్లో ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి, గృహలక్ష్మి, సంతానలక్ష్మి ఇలా చూసుకున్నాం. లక్ష్మి ఎక్కడైతే ఉందో చెప్పినట్టుగా మనం చెడు కూడా ఉంది, అలక్ష్మి అని ఉంది, అంటే విరుద్ధం. ఆమె కూడా సముద్రం నుంచి వచ్చింది కనుక జ్యేష్ఠాదేవి అంటారు. లక్ష్మి కన్నా ముందుగా వచ్చింది ఆవిడ. అందువల్ల ఆవిడ ఏమిటి, ఆవిడ చరిత్రే చాలా విచిత్రంగా ఉంటుంది. ఎలాగంటే సహించడానికి వీలు లేని వాడని అర్థమించే దుస్సహుడు ఈమెను పెళ్లి చేసుకున్నాడు అని కపిలుడు కొన్ని గ్రంథాలు రాశాడు. ఇక సంతానం కనుక చూస్తే పేర్లు అధర్ముడు. ఈవిడ ఏమిటి వాహనం అంటే వికారి అయిన ముసలి రూపంలో, ఒక ముసలి రూపంలో ఈవిడ ఉంటుంది, ఒక గాడిద వాహనంగా ఉంటుంది. ఈవిడ ఒక చేతిలో చీపురు కట్ట, అది ఆవిడ జెండాట. ఆవిడ జెండా గుర్తు కాకి. ఇది కూడా కొన్ని ఆలయాల్లో దర్శనమిస్తుంది. అయితే ఈవిడ్ని కూడా అసహించుకోకుండా ఆరాధించాలి. ఎందుకంటే ఓసారి ఎవడో తపస్సు చేసేట జ్యేష్ఠ ఏం కావాలి కోరుకోమన్నట్ట. ఏమీ లేదు, నువ్వు వెళ్ళిపోవాలి ఇంట్లోంచి, ఆ లక్ష్మి రావాలి అన్నట్ట. ఆవిడ సరే అంది. అట్లాగే పరస్పర మనకు విరుద్ధాంశాలు ఉంటాయి, బొమ్మ ఉంటుంది, బురుసు ఉంటుంది. ఈ సృష్టిలో మనమంతా భాగస్థులం. అదృష్టమైన దురదృష్టం వెంటాడినా అంత దైవేచ్ఛ, దైవ ప్రాప్తి. దురదృష్టాన్ని గొంతివేయలేం, దుఃఖాన్ని తరమలేం. ఈ సత్యాన్ని తెలుసుకోవడానికే ఈ లక్ష్మీ తత్వ కనుక యోగవంతులు వై జయించాలంటే యోగస్థం గురు కర్మాణి సంగం త్యక్త్వా ధనంజయ సిద్ధ్య అసిద్ధ్యోపి సమోభూత్వ సమత్వ యోగముచ్యతే అనే సారాంశం మనకి ఇందులో కనబడుతుంది. కనుక ఈ శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాలన్నీ గొప్పవి. ఈ సంవత్సరం రెండో శనివారంలో శుక్రవారంలో ఉన్నాం, ఇంకా 3 శుక్రవారాల దాకా ఉండొచ్చు. వీటిని సద్వినియోగం చేసుకుని మన యొక్క ప్రశాంత వాతావరణానికి భగవద్ ఆరాధన, ముఖ్యంగా లక్ష్మీ ఆరాధన లక్ష్యం ఉంటే ఏదైనా ఇంటి శుభ్రం, ఒంటి శుభ్రం, పరిసరాల శుభ్రం, మాట శుభ్రం, ఈ శుభ్రాలకు మనం ప్రాధాన్యం ఇస్తే జీవితం సుగమం అవుతుంది. హరి ఓం.